తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Suman TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. పౌర్ణమి అంటేనే మామూలుగానే మనందరికీ చాలా ఇష్టము. అందులో కార్తీక పౌర్ణమి అంటే చాలా విశేషంగా జరుపుతూ ఉంటాము. చంద్రుడికి కృత్తికా నక్షత్రం చాలా దగ్గరగా ఉన్న రోజు కాబట్టి దీన్ని కార్తీక మాసమని, అలాగే కార్తీక పౌర్ణమని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. అసలు దేవాలయాలన్నీ కూడా కిటకిటలాడిపోతూ ఉంటాయి ఈ కార్తీక పౌర్ణమి రోజు. ప్రత్యేకించి జన్మజాతకంలో ఎవరికైనా చంద్రుడు హీనంగా ఉంటే ఈ కార్తీక పౌర్ణమి పూజా విధానం జరుపుకోవడం వల్ల చంద్రుడి యొక్క కృప లభిస్తుందని కూడా చెప్తూ ఉంటారు. అలాగే జ్వాలాతోరణం జ్వాలాతోరణం చేస్తూ ఉంటారు శివాలయాల దగ్గర. అంటే చూడండి, ఒక రెండు స్తంభాలు నాటి ఆ గడ్డి పైన కట్టి వాటికి నిప్పు పెట్టి చాలామంది దాని కింద నుంచి ఒక ఒకసారి రెండు సార్లు నడిచి వస్తూ ఉంటారు. దీన్ని జ్వలాతోరణం అంటారు. ఇది గరళాన్ని మింగిన శివుడు అమ్మవారు చెప్తారనమాట, ఏం కాదు మీరు ఆ గరళాన్ని మింగండి అని చెప్పినప్పుడు ఆయన స్వామివారు గరళాన్ని మింగుతారు. ఆ గరళాన్ని మింగిన తర్వాత ఈ కంఠంలో భద్రపరుస్తారు. ఆ విజయానికి సంకేతంగా అమ్మవారు జ్వాల వెలిగించి ఆ కార్తీక పౌర్ణమి నాడు ఆ జ్వాల కింద నుంచి వచ్చి వెళ్ళారట. అందుకని దీన్ని జ్వలాతోరణం అంటారు. జ్వాల తోరణంగా ఉంది కాబట్టి దీన్ని జ్వలాతోరణము అంటారు. ఈ కార్తీక పౌర్ణమి యొక్క విధి విధానాలు ఏమిటి? కార్తీక పౌర్ణమి రోజు ప్రత్యేకించి నదీ స్నానము. చాలామంది మీకు ఎవరికైనా నది దగ్గరగా ఉంటే తప్పకుండా నదీ స్నానం చేసే ప్రయత్నం చేయండి. లేని పక్షంలో సూర్యోదయాత్ పూర్వమే లేవడము, చక్కగా స్నానాది కార్యక్రమాలు ముగించుకోవడము, బ్రాహ్మీ ముహూర్త సమయంలోనే తులసి కోట దగ్గర పూజ చేసుకుని మూడు వందల అరవై ఐదు ఒత్తులు చక్కగా వెలిగించడము ఉదయం. అలాగే ముందు తులసి పూజ చేసుకుంటాం కదా మనం, తులసి పూజ చేసుకోవడం, అక్కడ శుభ్రం చేసుకోవడం, ముగ్గు వేసుకోవడం, ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు చక్కగా వెలిగించుకొని ఆ రోజు చాలామంది ఉపవాసం ఉంటారు. ఉపవాసం అంటే నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక పాలు పండో ఫలమో తీసుకోండి, చక్కగా భగవంతుడి ధ్యానంలో చక్కగా ఓ పంచాక్షరి మంత్రమో లేదా అష్టాక్షరి మంత్రాన్నో చక్కగా ఆ మననం చేసుకుంటూ ఆ ఉపవాసాన్ని పూర్తి చేయండి. అంతే తప్ప ఆహారం మీద ఎక్కువ శ్రద్ధ పెట్టకుండా కార్తీక పురాణం చదవడం చదువుతూ ఉంటాం కాబట్టి ఎలాగా ఈరోజు ఉపవాసం చేసి కార్తీక పురాణాన్ని కనుక మనం వింటే మన పాపరాశి అంతా కరిగిపోతుందని కూడా చెప్తూ ఉంటారు. ఇక ఉపవాసం ఉంటాం. చాలామంది సాయంత్రం దాకా ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం చేసుకొని భోజనం చేస్తూ ఉంటారు. కొంతమంది పూర్తి ఉపవాసం ఉంటారు. అది వారి వారి ధర్మాల్ని బట్టి చేస్తూ ఉంటారు. ఈరోజు ప్రత్యేకంగా శివకేశవులకి భేదం చూపకుండా చక్కగా కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సత్యనారాయణ వ్రతం చేసుకుంటూ ఉంటారు. చాలా ప్రాంతాల్లో ఇది చేస్తూ ఉంటారు. ఇక ఇంకా విశేషంగా కార్తీక పౌర్ణమి రోజు ఉపవ ఉపవసించి సాయంత్రం చంద్రుడు చంద్రోదయం జరిగిన తర్వాత వెండి పళ్ళెంలో పాలు పోసి అది చంద్రుడి యొక్క కాంతి పడేలా పెట్టి లలితా సహస్రనామ పారాయణ చేయడం ద్వారా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. చాలా విశేషం ఉంటుందమ్మా. ఎందుకంటే శరత్ పూర్ణిమ నుంచి ఈ కార్తీక పౌర్ణమి దాకా ఒక వ్రతంలాగా చేస్తూ ఉంటాం. మన దసరాలు అయ్యాయి కదా, ఆ ఆశ్వీజ పౌర్ణమి నుంచి, అదే శరత్ పూర్ణిమ నుంచి, దాన్నే కోజాగిరి పౌర్ణిమ అంటారు. ఆ కోజాగిరి పౌర్ణమి నుంచి ఈ పౌర్ణమి వరకు కూడా ఒక దీక్షలాగా చేస్తూ ఉంటాం. అందుకని ప్రత్యేకంగా చక్కగా చంద్రుడి ఎదురుగుండా కూర్చొని మీకు అవకాశం ఉంటే ఒక వెండి ప్లేట్లోనో వెండి గ్లాస్లోనో పాలు పెట్టి చక్కగా లలితా సహస్రనామ పారాయణ కానీ సౌందర్యలహరి పారాయణ చేయడం ద్వారా ఆ ఆ యొక్క ప్రసాదాన్ని ఇంటిల్లిపాతి తీసుకోవడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలని పొందుతారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది, మనశ్శాంతి లభిస్తుంది. అలాగే మనం చాలా చోట్ల చూస్తూ ఉన్నాం, పాపం చిన్న చిన్న పిల్లలు ఈ ఆటిజం అనే వ్యాధితో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి చక్కగా ప్రతి పౌర్ణమికి కార్తీక పౌర్ణమి రోజు మొదలుపెట్టి ప్రతి పౌర్ణమికి ఆ వెన్నెలలో పాలు పెట్టి లలితా సహస్రనామము అలాగే సౌందర్యలహరి పారాయణ చేసి ఆ పాలని పిల్లలకి తాగించడం ద్వారా చాలా వరకు ఈ వ్యాధి నయమవుతుందని కూడా చెప్తూ ఉంటారు. ఎందుకంటే చంద్రమా మనసో జాతః, పౌర్ణమికి ప్రత్యేకమైనటువంటి రోజు ప్రతి పౌర్ణిమ, పైగా Karthika Masam చాలా విశేషము, అలాగే కార్తీక పౌర్ణమి ఇంకా విశేషము. నేను మీకు చెప్పాను, ఇదంతా కృత్తికా నక్షత్రం, అగ్ని సంబంధిత నక్షత్రము. అరుణా అలాగే అరుణాచలేశ్వరుని తలుచుకోవడము, ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమి రోజు రుద్రాభిషేకం చేయడం ద్వారా కూడా సమస్త పాపములు కూడా నశించి సర్వ మొత్తం సంపదంతా కూడా శివాధీనం. ఎవరైనా ఆర్థిక ఇబ్బందులతో మనం సతమతమైపోతున్నప్పుడు ఈ కార్తీక పౌర్ణమి రోజు కనుక రుద్రాభిషేకం చేసుకుంటే ప్రదోషకాలంలో ఆ యొక్క బాధల నుంచి మనకి ఎంతో కొంత ఉపశమనం ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే ఇంకా ఒక్క విశేషం కాదండి, కార్తీక పౌర్ణమి గురించి చెప్పాలి అంటే చాలా విశేషాలు ఉన్నాయి. దీనినే త్రిపుర పౌర్ణమి అని కూడా చెప్తూ ఉంటారు. శివుడు త్రిపురాసురుణ్ణి సంహరించింది కూడా ఈరోజే అవ్వడము చాలా విశేషము. అందుకని చక్కగా సూర్యోదయాత్ పూర్వమే లేవడము, స్నానాది కార్యక్రమాలు ముగించుకోవడము, తులసి పూజ చేసుకోవడము, మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవడము. ఇక్కడ బ్రాహ్మీ ముహూర్తంలోనే జరగాలి, అంటే సూర్యోదయానికి ముందే జరిగిపోవాలి. ఆ రోజు ఉప ఉపవసించడము, మీకు వీలుంటే చక్కగా తులసి కోట దగ్గర చేసుకోండి, లేదా దేవాలయానికి వెళ్ళి చక్కగా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోండి. అలాగే సాయంత్రము దీపావళి రోజు ఎలా అయితే దీపాలు పెడతామో ప్రత్యేకంగా ఈ కార్తీక పౌర్ణమి రోజు దీపాలంకరణ చేస్తూ ఉంటారు. చక్కగా ఇల్లంతా కూడా మళ్ళీ నా నువ్వుల నూనెతో దీపాలు వెలిగించి చక్కగా దీపాలు పెట్టుకోండి. అలాగే చాలామంది కేదారేశ్వర నోములు చేస్తూ ఉంటారు. ఇది అది కూడా ఈ పౌర్ణమి నాడే చేస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో కొంతమంది ఈ కార్తీక మాసంలోనే సోమవారం నాడు కానీ ఏకాదశి నాడు కానీ అలా వారి వారి వీలుని బట్టి. ఈ కేదారేశ్వర నోము కథలో ఎలా ఉంటుంది తెలుసా అండి? శక్తి లేనిదే శివుడు ఏమీ చేయలేడు అని చెప్పి కేదారేశ్వర వ్రతం చెప్తూ ఉంటుంది. అందుకని చెప్పానుగా ఇప్పుడే మీకు అరుణాచలం అంతా ఉంది ఇక్కడ. అరుణాచలం అంటే శివశక్తిమయం అంతా. అందుకని చాలామంది కేదారేశ్వర నోములు చేస్తూ ఉంటారు. అందరూ చేయాలని ఏం లేదండి, వారి వారి యొక్క సాంప్రదాయాన్ని బట్టి వారి ఇంటి ఆచారాన్ని బట్టి నిర్వర్తిస్తూ ఉంటారు. ప్రత్యేకించి ఈరోజు చక్కగా విశేషంగా లలితా సహస్రనామ పారాయణ మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చక్కగా చేసుకోండి. ఇంటి నిండా చక్కగా దీపాలు పెట్టుకోండి, తులసి పూజ చేసుకోండి. అలాగే ఎవరైతే ద్వాదశి నాడు ఉసిరి దీపాలు వెలిగించుకోలేకపోయారో వారి ఈ పౌర్ణమి రోజు చక్కగా మళ్ళీ ఆ ఉసిరి దీపాలని వెలిగించుకుంటారు. అలాగే మా చక్కగా ఉసిరి పూజ, తులసి పూజ కూడా ఈ పౌర్ణమి నాడు చేసుకుంటూ ఉంటారు. మీకు బ్రాహ్మీ ముహూర్తంలో కుదరని పక్షంలో ప్రదోషకాలంలో చక్కగా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాల్ని ఇస్తూ ఉంటాయి. అలాగే చెప్పాను కదా, ఖచ్చితంగా ఈరోజు చంద్రుడు ఎదురుగుండా కూర్చొని చక్కగా లలితా సహస్రనామ పారాయణ, అలాగే సౌందర్యలహరి మీకు వస్తే లేదా వినండి, లలితా సహస్రనామం మాత్రం చక్కగా చదువుకోండి. అమ్మ యొక్క కృపకు పాత్రులు కండి. ఈ కార్తీక పౌర్ణమిలో మనం చాలా విశేషాలు చెప్పుకుంటూ ఉన్నామమ్మా. కానీ ప్రత్యేకించి కార్తీక పౌర్ణమి రోజు దానము, దీపదానము, స్వయంపాక దానము, అలాగే అన్నదానం కూడా చేస్తూ ఉంటారు. ఈ దానాల ద్వారా సాలగ్రామ దానాలు చాలా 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 విశేషము. ఈ యొక్క దీపదానము, ఉసిరి దీపదానాలు చక్కగా బ్రాహ్మణుడికి చక్కగా స్వయం పాకము, వస్త్రదానము ఇవన్నీ చేయడం ద్వారా ఉపవసించి దానం చేసి చక్కగా లలితా సహస్రనామ పారాయణ చేసుకుని శివాభిషేకం చేసుకుని ఆ ప్రసాదాన్ని నివేదించి భోంచేయడం ద్వారా సకల పాపరాశి కరిగి మనకుండే కర్మలన్నీ, పాపరాశి అంటే చాలా వరకు కర్మ కరిగిపోయి ఆ యొక్క భగవంతుడి యొక్క కృపకి తప్పకుండా మనం పాత్రులమవుతాము. ప్రత్యేకించి ఎందుకంటే దానాలకి Karthika Masam ప్రత్యేకం కాబట్టి చక్కగా ఒక పది మంది కలిసి అక్కడ వంట చేసుకున్న ఆ చుట్టుపక్కల వారిని కూడా పిలిచి వారికి భోజనాన్ని వడ్డించి అందరూ కూడా భుజించవలసిందిగా చెప్తున్నాను. ఎందుకంటే ఏ దానానికి లేని ప్రత్యేకత అన్నదానానికి ఉంది. అందుకే చాలా అన్నదానాలు జరుగుతూ ఉంటాయి కార్తీక మాసాల్లో. చక్కగా అన్నం పక్క వారికి పెట్టి అక్కడ ఎవరైనా ఉంటే కనీసం ఒకళ్ళిద్దరినైనా పిలిచి ఆ భోజనం వండిన పదార్థాలు వడ్డన చేసి మీరు భుజించడం ద్వారా చక్కటి దినదినాభివృద్ధి అంటారు చూసారా, అలాగే ఆ లక్ష్మీనారాయణ కృపతోటి చక్కటి సంపద, ఆ ఆ యొక్క ధాత్రి వృక్షం దగ్గర కూర్చుని భుజించడం వల్ల చక్కటి ఆరోగ్యము, ఇవన్నీ కూడా లభిస్తాయి. మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.